भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఈరోజు మనం తెలుసుకోబోయేది మంచిపై చెడు గెలిచిన రోజుగా జరుపుకునే దసరా పండుగ. దసరా అనేది హిందూ సంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. దసరా గురించి రెండు ప్రధాన పురాణ కథలున్నాయి. ఒకటి మహిషాసుర మర్దిని కథ. ఒకసారి మహిషాసురుడు అనే రాక్షసుడు కఠిన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు. ఎవ్వరూ తనను జయించలేరని, ముఖ్యంగా పురుషులు తనను ఓడించరాదని వరం కోరుకున్నాడు. ఈ వరంతో అతడు దేవలోకాలను ఆక్రమించి దేవతలను తరిమివేశాడు. అప్పుడు అందరు దేవతలు తమ శక్తులను కలిపి దుర్గాదేవిని మహిషాసుర మర్దినిగా సృష్టించారు. తొమ్మిది రోజుల పాటు మహిషాసురుడు మరియు దుర్గాదేవి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. పదవ రోజు విజయదశమిన దుర్గాదేవి మహిషాసురుని సంహరించింది. ఈ కారణంగా దసరాను మహిషాసుర మర్దిని విజయదశమి అని జరుపుకుంటారు. రెండు SriRama రావణ యుద్ధ కథ. రామాయణంలో రాక్షసరాజు అయిన రావణుడు సీతను అపహరించి లంకకు తీసుకెళ్లాడు. అప్పుడు శ్రీరాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు మరియు వానరసేన లంకపై యుద్ధం చేశారు. తొమ్మిది రోజుల పాటు ఘోరమైన యుద్ధం జరిగింది. పదవ రోజున శ్రీరాముడు రావణుని సంహరించాడు. అందుకే దసరా రోజున రాముడు చెడుపై గెలిచి విజయం సాధించిన రోజుగా గుర్తిస్తారు. ఉత్తర భారతదేశంలో రామలీల నాటకాలు ప్రదర్శిస్తారు. అక్కడ RavanaDahanam చేస్తూ చెడుపై మంచి విజయం సాధించినట్లు సూచిస్తారు. అలాగే మన దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా బొమ్మల కొలువుగా చేస్తారు. తెలంగాణలో బతుకమ్మ పండుగ కూడా దసరా సమయానికే వస్తుంది. మహారాష్ట్రలో మారేడు ఆకులు మార్పిడి చేసుకుంటూ దానిని బంగారం లాంటి శుభ సూచికగా భావిస్తారు. అందువల్ల దసరా పండుగ మనకు ఒక గొప్ప సందేశం చెబుతుంది. ఎంత బలమైన చెడు ఉన్నా మంచి ఎప్పటికీ గెలుస్తుంది. మొత్తంగా దసరా పండుగ మనకు మంచి ఎప్పుడూ చెడుపై గెలుస్తుందనే గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తుంది.